అందరికీ నమస్కారం మిత్రులరా కాన్స్టిపేషన్ మలబద్ధకం ఈ మలబద్ధకం ప్రాబ్లము పెద్దవాళ్ళలో ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది అంటే కాస్త సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత చాలామందికి మలబద్ధకం అవుతుంది సఫర్ అవుతూ ఉంటారు డెబ్బై దాటిందంటే ఇంకా ఎక్కువైపోతుంది అంటే కాస్త ఏజ్ పెరిగే కొద్దీ ఈ మలబద్ధకం ప్రాబ్లం బాగా పెరగడం మీ ఇంట్లో కూడా మన ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉంటే చూస్తే మీరు డెఫినెట్గా వాళ్ళు ఏంటిని ప్రాబ్లం చెప్పండి నాకు మలబద్ధకం అంటారు ఇంకోటి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆ ఏజ్ వాళ్ళకి సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అలా వచ్చేసరికి వాళ్ళకి డిమెన్షియా ప్రాబ్లం కూడా ఒకటి వస్తుంది డిమెన్షియా అంటే మతిమరుపు అది ఎంత మతిమరుపు అంటే ఏదో విషయాలు గుర్తుపెట్టుకోవడం మతిమరుపు కాదు వాళ్ళు మోసం పోయిన విషయం కూడా మర్చిపోతారు చాలామంది కొంతమంది మా బంధువులు కూడా చాలామందిని మోషన్ లేవంటే నాకు వారం రోజుల నుంచి మోషన్ రాలేదని చెప్తారనమాట మళ్ళీ ఇంట్లో వాళ్ళు కనుక్కుంటే రోజుకు మూడు సార్లు పోతారేనా అని చెప్తారు కానీ ఆయన అంటే అది ఒక సైకలాజికల్ ప్రాబ్లం అనుకోండి నాకు ఎప్పుడు కాలేదనే చెప్తుంటారు కానీ వాళ్ళు మన ముందే పోతారు కాబట్టి ఆ ఏజ్ వచ్చే అసలు యాక్చువల్గా ఉన్నటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం డిమెన్షియా ప్రాబ్లంకి కాన్స్టిపేషన్ ఆడేదలకి ఇంకా గందరగోళం ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు నా పొట్టంత బరువుగా ఉంది ఏంది నీ ప్రాబ్లం ఫస్ట్ చెప్పేది మలబద్ధకం అని చెప్తుంటారు కాబట్టి ఈ మలబద్ధకం ప్రాబ్లమ్ని రిలీజ్ చేయాలంటే ఏం చేయాలి అంటే మన డైట్లో ఉండేటువంటి ఫైబర్ ఫైబర్ ఫుడ్స్ బాగా పెంచుకోవాలి అంటే అన్నోల కూర కాదు కూరలో అనో తినాలని మనం చెప్తూ ఉంటాం బాగా హైడ్రేషన్ అంటే వాటర్ కంటెంట్ తగ్గొద్దు ప్రతి గంటకి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ తీసుకోవాలి అని చెప్తారు యూజువల్గా అంతా చేసే తప్పేంటంటే రోజుకి ఐదు లీటర్లు తాగుతాను ఆరు లీటర్లు తాగుతాను ఒక కౌంట్ పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని ఎప్పుడు టైం దొరికితే వెళ్ళి రెండు లీటర్లు తాగి నా లెక్క అయిపోయింది అంటారు అది చాలా తప్పు ఓకే నేను నీళ్ళు బాగా తాగుతున్నాను నాకు కాలు అని చెప్పి మళ్ళీ అదొక కంప్ కంప్లైంట్ చేస్తుంటారు కాదు ప్రతి గంటకి ఒకసారి నీళ్ళు తాగాలి అది సీజన్ బట్టి మీ యాక్టివిటీని బట్టి ఆ టైంకి ఒక కప్పు తాగుతారా ఒక గ్లాస్ తాగుతారా ఒక బాటిల్ అది ఒక కౌంట్ అంతే మళ్ళీ నెక్స్ట్ అవర్కి మళ్ళీ తాగాల్సిందే అలా ఎవ్రీ వన్ అవర్కి ఒక గ్లాస్ ఒకసారి వాటర్ తాగడం అనేది ఒకటి రెండోది హాట్ హాట్గా ఉండేటువంటి బెవరేజెస్ అంటే వేడిగా ఉండేటువంటి సూపర్ లాంటివి తాగడము అలాగే వేడి నీళ్లు తాగడము ఇదైనా ఓకే బాగా పనిచేస్తుంది సమ్మర్లో చాలా ప్రాబ్లం వస్తుంది ఎందుకంటే బయట టెంపరేచరు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కూల్గా ఉండేటివి తాగుతారు కూల్గా ఉండేటివి తాగేసరికి ఏమొద్దంటే మీ ఆ గ్యాస్ట్రిక్ మొటిలిటీ అనేది స్లో అవుతుంది అంత ఐస్ కోల్డ్ వాటర్ తాగడం ఐస్ క్రీమ్ తీసుకోవడం ఇటువంటి చేస్తే ఏమద్దంటే మీ పేగుల మూమెంట్ తగ్గుతుంది ఎందుకంటే కూల్ డౌన్ చేస్తుంది కాబట్టి నర్వస్ స్టిమ్యులేషన్ అనేది తగ్గుతుంది పెరిస్టాలిటీ మూమెంట్ స్లో డౌన్ అయిపోతుంది దానివల్ల కాన్స్టిప్రేషన్ వస్తుంది చాలామంది ఈ పేస్ట్రీలు ఇటువంటివి కూడా తీసుకుంటూ ఉంటారు బయట ఫుడ్ ఏదైతే ఈ జంక్ ఫుడ్ అంటాం మనం అంటే బ్రెడ్ మైదా వేసినటువంటి ముఖ్యంగా మైదా ఈ మేనేజ్ ఏదో రకరకాలు ఉంటాయి దాంట్లో అటువంటి వేసిన ఫుడ్ తీసుకుంటే అది బాడీకి రెగ్యులర్గా అలవాటు అయినటువంటి ఫుడ్ కాదు దానివల్ల ఏముందంటే దాని ఒక ఫారెన్ మ్యాటర్ లెక్క క్రియేట్ చేస్తుంది బాడీ ఫారెన్ బాడీ నాకు ఏదో వచ్చిందని చెప్పి దాన్ని డైజెస్ట్ కానిది దాంతో స్లో అవుతుంది కాబట్టి ఇటువంటిది అంటే డైటరీ హ్యాబిట్స్ అనేవి మార్చుకోవాలి ఖచ్చితంగా ప్లస్ ఇంకా దీనికి మనము జంతువులు చూస్తే జంతువులకి కాన్స్టిపేషన్ రాదండి మనం రెండు కాళ్ళ మీద ఇలా నిలబడి ఉంటాం ఓకే గ్రావిటేషనల్ ఫోర్స్ మనకు పడుతూ ఉంటుంది అది కాస్త హెల్ప్ చేస్తుంది దానివల్ల పేగులు అనేవి కాస్త మూవ్ అవుతాయి అంటే మనకు అసెండింగ్ కోలాను ట్రాన్స్ఫర్స్ కోలాను అంటే డిసెండింగ్ కోలాను ఉంటుంది కదా ఈ ట్రాన్స్ఫర్స్ కోలాన్లోనే కాస్త మూవ్ కావడానికి కొంచెం ఎందుకంటే అది ఫ్లాట్గా ఉంటుంది కదా కిందికి లాగుతుంటుంది కానీ ఫ్లాట్గా మూమెంట్ కానీ అక్కడే చాలామందికి ప్రాబ్లం వస్తుంది కాన్స్టిపేషన్ వచ్చే వాళ్ళకి ఈ నాలుకాళ్ళ జంతువులు ఉన్నాయనుకోండి అవి ఇలా అవి ఫ్లాట్గానే ఉంటాయి మరి వాటిలో డైజెస్టివ్ సిస్టమ్ గ్రావిటేషన్ ఫోర్స్ ఎఫెక్ట్ ఉండదు న్యాచురల్గా వాటి బాడీలో ఉన్నటువంటి మెకానిజమే అవి తీసుకునేటువంటి ఫుడ్డే వాటికి హెల్ప్ చేయాలి అందుకే అవి అంత పర్ఫెక్ట్గానే తింటాయి దానివల్ల వాటికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాదు ముఖ్యంగా గుర్రం గుర్రం తీసుకున్నాం అనుకో గుర్రానికి కాన్స్టిపేషన్ రాదు ఇప్పుడు అది అలాగే తింటూ ఉంటుంది గుర్రపల్ లద్దలేస్తూనే ఉంటుంది గుర్రానికి ఎంత వాల్యూ ఉందో గుర్రపు లద్దెకి కూడా అంతే వాల్యూ ఉంటుందండి కదా సో అంటే మామూలు జంతువులన్నింటిలో కూడా కంపేర్ చేసుకుంటే మన చుట్టూ ఉన్నటువంటి జంతువులు మేకలు గొర్రెలు ప్లస్ ఆవులు గేదెలు ఎద్దులు వీటన్నిటితో కంపేర్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా మూమెంట్ వచ్చేది గుర్రంలో అంట గుర్రానికి చాలా ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోతుంది అందుకే దాంట్లో ఎనర్జీ లెవెల్స్ కూడా అంత హై లెవెల్లో ఉంటాయి కాబట్టి దానికి ఎక్కువ ఒకప్పుడు ఈ హార్స్ గ్రామ్ అంటారు ఏంటో తెలుసా ఉలవలు చూసారా మర్చిపోయారు ఉలవలు నేను చెప్తున్నా ఇవి ఉలవలు ఓకే బయట దొరుకుతున్నాయి ఇంకా మర్చిపోలేదు అనుకుంటున్నా జనాలు నేను ప్రస్తుతానికి ఈ ఉలవలు ఓకే ఈ ఉలవల్ని వాడి మీకు కాన్స్ట్రేషన్ రాకుండా చూసుకోవచ్చు ప్రతిరోజు ఓకే ఈ ఉలవలతో అంటే ఏం చేయాలి మెడిసిన్ చేయాలి మెడిసిన్ ఏం చేయక్కర్లేదు ఓకే మనం కూడా కాసేపు గురం అయిపోయామనుకొని ఉలవలు తినేయండి ఉలవలు తింటే చాలు ఫైబర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో రిచ్ ఫైబర్ ఉంటుంది ప్లస్ యాంటీ ఆక్సిడెంట్స్ దాంట్లో బాగుంటాయి మన బాడీకి కావాల్సినటువంటి మినరల్స్ ఉంటాయి విటమిన్స్ ఉంటాయి ప్లస్ కొంత ప్రోటీన్ ఉంటుంది కార్బోహైడ్రేట్ ఉంటాయి సో ఈ మెగ్నీషియం జింక్ ఇటువంటి మైక్రో న్యూట్రియన్స్ దాంట్లో ఉంటాయి మనం మాట్లాడుకున్నాం చూసారా ఈ అసెండింగ్ కోలాను ట్రాన్స్ఫర్స్ కోలాను డిసెండింగ్ కోలా ఈ అడ్డంగా ఉండే దాంట్లో నుంచి పోవాలి అంటే ఇది మూమెంట్ చేస్తుంది ఏం చేస్తుందంటే ఇది బేసికల్గా అందరికీ తెలిసిందే ఉలవలు తీసుకున్న వాళ్ళకి హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అది హీట్ ప్రొడ్యూస్ చేయడం వల్ల ఆ హీట్ని బయటకు పంపించాలని చెప్పి బాడీలో ఉన్నటువంటి అన్ని టిష్యూస్ ఒకటి ప్లస్ మస్కులర్ ఆర్గన్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి ముఖ్యంగా మన ఈ లార్జ్ ఇంటస్ట్ అయిన పెద్దపేగులు ఏదైతే అంటున్నామో అది మజలే బేసికల్గా దాంట్లో పెరిస్టాలిక్ మూమెంట్ స్పీడప్ అవుతుంది అందుకని ఎవరికైతే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఉలవలు తినాలి ఉలవలు ఉడికించేసి ఉలవ గుగ్గిళ్ళు అంటారు ఉలవ గుగ్గిళ్ళు తీసుకోవడం కానీ లేకపోతే ఉలవ చారు కొన్ని కొన్ని ఏరియాలో ఉలవ చారు పెడతారు బాగా ఉలవ చారు తీసుకోవడం ఉలవల కషాయం తీసుకోవడం ఉలవలని ఉడకబెట్టేసి వడగట్టేసి గుగ్గిళ్ళు తినచ్చు కషాయం తీసుకోవచ్చు రెండు కూడా తీసుకోవచ్చు మీ ఇష్టం ఇది చేయవచ్చు అలాగే కొన్ని చోట్ల ఈ ఉలవల్ని నీళ్లలో నానబెట్టేసి బాగా నానిన తర్వాత దాన్ని వేయిస్తారు తప్ పగులుతాయి అన్నమాట అది డైరెక్ట్గా అంటే డ్రై రోస్ట్ చేసినటువంటి ఉలవలు వాటిని మధ్య మధ్యలో తింటూ ఉంటారు ఇలా చేయడం కానీ లేదా ఉలవల పేస్ట్ చేసి దాన్ని పేస్ట్ని కూడా కూరలో వాడుకోవడం కానీ పచ్చళ్ళలో వాడుకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారు ఇలా కానీ చేయగలిగితే మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు అంటే ఒక ఏజ్ లైఫ్లో ఒక్కొక్క స్టేజ్ మనం దాటుతూ ఉంటే మన లైఫ్ స్టైల్ మారుతూ ఉండాలి ఒక యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటకాగానే మీ లైఫ్ స్టైల్లో ప్రతిరోజు ఉండవలసినటువంటి ఒకే ఒక పదార్థం ఉలవలు దాన్ని ఏ విధంగా తీసుకుంటారో మీ ఇష్టం కనీసం యాభై గ్రాములు ఐదు తులాలు అంటారు యాభై గ్రాముల ఉలవల్ని కన్జ్యూమ్ చేయడం అలవాటు చేసుకోవాలి అది కానీ చేస్తే మీకు అసలు కాన్స్టిప్రేషన్ అనేది మీ దగ్గరికే రాదు ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు తీసుకోవాలి పది మంది ఉంటే పది మంది తీసుకోవాలి అలాగని తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి మెటబలైజర్ కూడా అది కూడా అంటే ఆ ఏజ్ కుర్చీలకే కాస్త యాక్టివిటీ కూడా తగ్గిపోతుంది అంటే యాక్టివిటీ పరిగెత్తడం ఉరకడాలు ఏమి ఉండవు కాబట్టి కూర్చొని ఉంటారు ఎక్కువ కూర్చొని ఉన్నప్పుడు మెటబాలిక్ రేట్ కూడా తగ్గుతుంది కాబట్టి దీన్ని తీసుకుంటే మెటబాలిక్ రేటి పెరుగుతుంది మన బాడీలో ఫ్యాట్ అనేది డిపాజిట్ కాదు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి కిడ్నీ ఫంక్షన్ కూడా బాగా ఉంటుంది లివర్ యాక్టివేట్ అవుతుంది డైజెస్టర్ సిస్టమ్ మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు క్లీన్ అయిపోతూ ఉంటుంది అది ఎప్పుడు యాక్టివ్ స్టేట్లో ఉంటుంది మీ బాడీలో ఫ్లమ్ అనేది డిపాజిట్ కాదు అలాగే ఆస్తమా ప్రంకటిస్ సైన్సటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఇంకేం కావాలండి ఉలవలు ఉలవలు తింటే యాభై ఏళ్ళ తర్వాత కూడా మీ బాడీలో అశ్వ అశ్వతేజం ఉంటుందంట గుర్రానికి ఎంత వేగం ఉంటుందో అంత వేగంగా ఉంటారంట వేరే విధంగా ఆలోచించదు గొర్రవం మామూలు పనులు మీరు చేసుకుంటారు సరేనా కాబట్టి ఈ కాన్స్టిప్రేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యాభై గ్రాములు ఉలవలు ఏదో ఒక రూపంలో తీసుకోవడం అలవాటు చేసుకోండి చాలు అదే మందు మీకు సరేనా ప్రతి పెద్ద ప్రాబ్లంకి చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి దాన్ని ఓపికగా చేసుకుంటే చాలు మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లం వచ్చి కింద స్కోల్ అవుతున్న మరి ఫోన్ చేయండి మన టీం ఉంటారు మీకు దానికి రెమెడీస్ చెప్తారు కొంచెం ఓపిక చేయాలి ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కలవడం కష్టం ఉంటుంది ఓపిక చేసుకొని ఆ చెప్పేటువంటి రెమెడీ ఫాలో అవ్వండి ఒక వారం పది రోజులు చేయండి తగ్గకపోతే అప్పుడు డాక్టర్ని కలవండి సరేనా మరే మరేమీ తిమ్మల్ని కలుసుకుందాం నమస్తాను